నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కర్నాటక హైకోర్టులో ఒక తండ్రి M B Shekhar Gowda writ petition file చేశారు. కారణం ఏంటో తెలుసా? సదరు శేఖర్ గౌడ గారి కొడుకు ఒరిజినల్ టైటిల్ డీడ్స్ పెట్టి బ్యాంకులో అప్పు తీసుకున్నాడు రెండు కోట్ల దాకా. దురదృష్టవశాత్తు అప్పు తీర్చకుండా అతను చనిపోయాడు. చనిపోతే అతని తండ్రి శేఖర్ గౌడ కొడుకు చేసిన అప్పంతా తీర్చేశాడు. మరి బ్యాంకు వాళ్ళు ఏం చేయాలి? టైటిల్ డీడ్స్ వెనక్కి ఇవ్వాలి కదా, ఒరిజినల్ పేపర్లు. ఒరిజినల్ పేపర్స్ వెనక్కి ఇమ్మంటే అప్పు తీర్చినా కూడా ఇదిగో ఇస్తా, అదిగో ఇస్తా, రేపిస్తా, ఎల్లుండి ఇస్తా అని చెప్పేసి తీసి తిప్పిస్తుంటే సదరు కురువృద్ధుడు చేసేది లేక కర్ణాటక హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. నా కొడుకు తరఫున నేను అప్పంతా తీర్చేశాను, ఒరిజినల్ పేపర్లు వెనక్కి ఇమ్మంటే సతాయిస్తున్నారు, కాబట్టి వాళ్ళకి ఒరిజినల్ పేపర్స్ వెనక్కి ఇచ్చేటట్టు ఆదేశాలు ఇవ్వండి అంటే ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత Karnataka high court single judge justice Nagaprasanna Canara బ్యాంక్ని తప్పుపడుతూ, కరెక్టే, మీరు అప్పు తీసుకునేటప్పుడు బాగానే తీ తీర్చేసుకున్నారు రీపేమెంటు, ఒరిజినల్ టైటిల్ డీడ్స్ కురువృద్ధుడికి ఇమ్మంటే సతాయిస్తున్నారు, ఇది చాలా అంటే చాలా తప్పు, ఇట్లా మీరు ఆ పెద్ద ఆయన్ని ఇట్లా ఇరకాటంలో పెట్టి ఇట్లా తిప్పించినందుకు మీరు నష్టపరిహారం చెల్లించాలి లక్ష రూపాయలు అతనికి, అది కాకుండా వెంటనే ఒరిజినల్స్ వెనక్కి ఇచ్చేయాలి అని. చూసారా, మనం అప్పు తీర్చేటప్పుడు బాగానే తీసుకుంటారు, మన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వకపోతే ఇది లేదు అది లేదు, సక్సెషన్ సర్టిఫికేట్ తీసుకురా, లేగలే లీగల్ ఎయిడ్ సర్టిఫికేట్ తీసుకురా, లేకపోతే నామినేషన్ ఫామ్ తీసుకురా అంటారు. డబ్బు కట్టించేటప్పుడు ఏం లేదా అని ప్రశ్నిస్తూ ఇట్లా కురువృద్ధి ఒరిజినల్ డాక్యుమెంట్స్ వెనక్కి ఇవ్వాలి అని ఇట్లా కర్ణాటక హైకోర్టు ఆదేశాలతో నష్టపరిహారంతో పాటు ఇవ్వాలి అని తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.